హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే పార్లమెంట్ నియోజకవర్గం గురించి చరిత్ర, ప్రత్యేకతల గురించి తెలుసుకోవడం. అయితే ఈ వీడియో లోపల ఏమేమి తెలుసుకుంటామంటే, ఈ పార్లమెంటు నియోజకవర్గం చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం ఎప్పుడు ఏర్పడింది, ఏ విధంగా ఏర్పడింది, దీనికి ఇప్పటివరకు పనిచేసిన వాళ్ళు ఎంతమంది, మొత్తం ఓటర్లు ఎంతమంది, ఇక్కడ గల ప్రధాన పార్టీలు ఏంటి, వాటిలో గెలుపొందిన వ్యక్తులు ఎవరు, అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, అవి ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చండి. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి రిక్వెస్ట్ అండి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీ ఛానల్లో వస్తాయి కాబట్టి మీకు ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. విషయం ఏంటంటే, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం లోపల ఒకసారి హిస్టరీ కనుక మనం చూసినట్టయితే ఇది తెలంగాణ రాష్ట్రంలో చివరిసారిగా ఏర్పడిన నియోజకవర్గం అని చెప్పొచ్చు. ఈ రెండు వేల రెండు సంవత్సరం లోపల ఏర్పడిన నియోజకవర్గాల పునర్విభజన కమిటీ సిఫార్సుల మేరకు రెండు వేల ఎనిమిదిలో కొత్తగా ఈ పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల ద్వారా ఈ నియోజకవర్గం ఉనికిలోకి వచ్చిందని చెప్పొచ్చు. అంటే మొట్టమొదట మనం చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పడక ముందు ఇది హైదరాబాద్ నియోజకవర్గం కిందిగా ఉండే. సో ఆ తర్వాత పునర్వ్యవస్థీకరణ తర్వాత రెండు వేల ఎనిమిది నుండి ఉనికిలోకి వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. సో అప్పుడు రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో కనుక జరిగిన మొట్టమొదటి పార్లమెంటేరియన్గా ఎన్నికైన వ్యక్తి ఎవరంటే మనకు సూదిని జైపాల్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఈయన కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత జరిగిన ఎలక్షన్ లోపల అంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో గెలుపొందిన వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి అని చెప్పొచ్చు. ఈయన టీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లోపల గెలుపొందిన వ్యక్తి జి రంజిత్ రెడ్డి, ఈయన కూడా టీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందడం జరిగింది. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ లోపల ప్రస్తుతం పోటీలో ఉన్న వ్యక్తులు చూసుకున్నట్టయితే మాజీ ఎంపీ, ప్రస్తుత ఎంపీ, అలాగే మరొక వ్యక్తి కాసాని వీరేశం వ్యక్తులు. అంటే ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల లోపల కొండా విశ్వేశ్వరరెడ్డి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున రంజిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ తరఫున టీఆర్ఎస్ తరఫున కాసాని జ్ఞానేశ్వర్ పోటీ చేస్తున్నారు. సో ఈ ముగ్గురిలో గెలుపొందే వ్యక్తి ఎవరు అనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి కింద. ఎందుకంటే ముందుగా ఇంకా ఒక నెల రోజులు టైం ఉంది కాబట్టి, సుమారు నెల నెల పదిహేను రోజుల టైం ఉంది కాబట్టి ఆ లోపల వారి విజయ అవకాశాలు ఏ విధంగానైనా మారచ్చు. అయితే మీరు ముందుగా కామెంట్ చేయండి ఎవరు గెలిచే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ మరొక విషయం, ముఖ్య విషయం చూసుకున్నట్టయితే చేవెళ్ల పార్లమెంట్ పరిధి లోపల ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడు నియోజకవర్గాల లోపల చూసుకున్నట్టయితే అయితే మనం మహేశ్వరం నియోజకవర్గం లోపల సబితా ఇంద్రారెడ్డి, అలాగే రాజేంద్ర నగర్ లోపల టి ప్రకాష్ గౌడ్, శేరిలింగంపల్లి అరికెపూడి గాంధీ, చేవెళ్ల నియో నియోజకవర్గం లోపల కాలె యాదయ్య అనేవారు టీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అలాగే మరొక నియోజకవర్గం పరిగి చూసుకున్నట్టయితే టి రామ్మోహన్ రెడ్డి, వికారాబాద్ చూసుకున్నట్టయితే గడ్డం ప్రసాద్ కుమార్, తాండూరు చూసుకున్నట్టయితే బుయ్యని మనోహర్ రెడ్డి. వీరు ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు. అయితే ఈ పార్లమెంటు పరిధి లోపల గల ఏడు నియోజకవర్గాల్లో నాలుగు స్థానాలు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారు ఉంటే మూడు స్థానాల లోపల కాంగ్రెస్ వారు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. అయితే ఇక్కడ బీజేపీ ఒక ఎమ్మెల్యే కూడా బీజేపీ లేకపోవడం గమనార్హం. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మండలాలు చూసుకున్నట్టయితే ఈ ఏడు నియోజకవర్గాల లోపల మండలాలను కనుక ఒకసారి మనం గమనించినట్టయితే మహేశ్వరం అసెంబ్లీ స్థానం లోపల ఐదు మండలాలు, అలాగే రాజేంద్ర నగర్ లోపల రెండు మండలాలు ప్లస్ మరికొన్ని విలేజ్లు, అలాగే శేరిలింగంపల్లి లోపల రెండు మండలాలు మరికొన్ని విలేజ్లు, సిటీ సరౌండింగ్ ప్రాంతాలు అన్నట్టుగా ఇవి. అలాగే చేవెళ్ల నియోజకవర్గం లోపల ఐదు మండలాలు, అలాగే పరిగి నియోజకవర్గం లోపల చూసుకున్నట్టయితే ఏడు మండలాలు ఉంటాయి. అలాగే వికారాబాద్ నియోజకవర్గం లోపల ఆరు మండలాలు, తాండూరు నియోజకవర్గం లోపల నాలుగు మండలాలు, ఇతర మండలాలు జిల్లాలలోని పలు ప్రాంతాలు, అర్బన్ ఏరియా సిటీ సరౌండింగ్లోని కొన్ని ప్రాంతాలు. మొత్తంగా ఈ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ముప్పై ఒక్క మండలాలు కలిగి ఉందని చెప్పవచ్చు. అయితే మరికొన్ని ప్రత్యేకతలు కనుక ఈ నియోజకవర్గానికి సంబంధించి చూసుకున్నట్టయితే గతంలో ఈ నియోజకవర్గం హైదరాబాద్ పరిధిలో ఉండే, ఇప్పుడు మాత్రం సపరేట్గా నియోజకవర్గంగా ఏర్పడింది. ఇక నెక్స్ట్ ముప్పై మూడు జిల్లాల లోపల జిల్లా కేంద్రంగా నియోజకవర్గాలలో కనుక చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో రెండే రెండు స్థానాలు ఆ విధంగా ఉన్నాయి. అంటే ప్రతి జిల్లా కేంద్రము ఆయా పార్లమెంటు పేరుతోనే మొదలవుతున్నాయి. కాకుంటే అట్లాంటి పేరు లేనిది ఏదైతే మన రాష్ట్రం మొత్తం మీద చేవెళ్ళ మరియు జహీరాబాద్ మాత్రమే కొత్తగా నియోజకవర్గాల పేర్లు లేకుండా జిల్లా కేంద్రాలు కాకుండా ఉన్నాయి. అదే అదేవిధంగా మనకు చేవెళ్ళ నియోజకవర్గ పరిధి లోపల ఓటర్లు కనుక చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు లక్షల పైచీలకు, అంటే సుమారు ఇరవై ఐదు లక్షల ఓటర్లు గలరు. అదే దాని లోపల మనకు పదమూడు లక్షలకు పైగా ఓటింగ్ పర్సెంటేజ్ గత ఎన్నికల్లో వచ్చిందని చెప్పొచ్చు. ఇంకా చివరిగా ఏర్పడిన పార్లమెంటు స్థానం ఇది. అంతేకాకుండా చివరి ఎన్నికల లోపల కేవలం ఒక పర్సెంట్ తేడాతోటే కొండా విశ్వేశ్వరరెడ్డి కాంగ్రెస్ తరఫున ఓటమి పాలు చవిచూడగా బీఆర్ఎస్ తరఫున రంజిత్ రెడ్డి గెలుపొందడం జరిగింది. అలాగే ఈ స్థానం లోపల రిజర్వేషన్ లేని స్థానం ఎంపీ స్థానం కాగా ఈ పార్లమెంటు పరిధిలోని వికారాబాద్ నియోజకవర్గానికి మాత్రం ఎస్సీ రిజర్వ్డ్గా కేటాయించడం జరిగింది. అలాగే సిటీలోని కొన్ని ప్రాంతాలు ఈ నియోజకవర్గంలోనే ఉన్నాయి.
హైదరాబాద్ సరౌండింగ్లోని మాదాపూర్ కానీ, గచ్చిబౌలి, కొండాపూర్, మియాపూర్ వంటి ప్రాంత ప్రాంతాలు చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోకి వస్తాయి. అయితే ముప్పై ఒకటి మండలాలు, సిటీ స్థానాలు కలిగిన నియోజకవర్గంగా ఇది ప్రఖ్యాతి చెందింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే పట్టణం పల్లెలు కలిగిన నియోజకవర్గంగా చెప్పవచ్చు. అంటే మనకు సుమారు అసెంబ్లీ నియోజకవర్గాల వారిగా ఒకసారి చూసుకున్నట్టయితే పరిగి, వికారాబాద్, తాండూరు, చేవెళ్ళ అనేవి గ్రామీణ ప్రాంతాలుగా చెప్పవచ్చు. అలాగే శేరిలింగంపల్లి, రాజేంద్ర నగర్, మహ మహేశ్వరం కనుక చూసుకున్నట్టయితే ఇవి అర్బన్ ప్రాంతాలు కలిసి ఉంటాయి, ఉన్న ప్రాంతాలుగా చెప్పవచ్చు. సో ఈ విధంగా పట్టణం పల్లెలు కలిగిన నియోజకవర్గం అని చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పవచ్చు. అలాగే ఇక్కడ మూడు సార్లు మూడు పార్టీల తరఫున పోటీ చేసిన లేదా చేస్తున్న వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డిగా చెప్పవచ్చు. అయితే ఈయన మొట్టమొదట బీఆర్ఎస్ తరఫున ఎంపీగా గెలుపొందగా, రెండవసారి కాంగ్రెస్ పార్టీన కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి స్వల్ప మెజార్టీ ఓడిపోవడం జరిగింది. అలాగే ప్రస్తుతం మూడవసారి పోటీ చేస్తున్న ఇతను ఇప్పుడు బీజేపీ తరఫున రేసులో ఉన్నారు. మెజార్టీ సాధించే అవకాశం కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మరో నెల రోజుల్లో మనకు తెలుసు తెలిసిపోతుంది. ఇక్కడ బీజేపీ, బి బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు కూడా బలంగా ఉన్నాయి. వీటితో పాటు ఈ రాజకీయ పార్టీలు బలంగా ఉన్నాయి. అయితే ఈ నియోజకవర్గం లోపల అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఈ లీడర్లు ఏ విధంగా పనిచేశారు, రాబో కాలం లోపల ఈ నియోజకవర్గ ప్రజలు ఏ విధంగా ఈ నియోజకవర్గ పార్లమెంటరీ స్థాయి ఎంపీ ద్వారా ఏం ఆశిస్తున్నారు అనేది మరో వీడియోలో సపరేట్ వీడియో చేద్దామండి. దాని లోపల పూర్తి వివరాలు ఈ నియోజకవర్గ పరిధి గురించి, అభివృద్ధి గురించి మరికొన్ని విషయాలు నియోజకవర్గానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. సో ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనం ఓటేసేటప్పుడు మన నియోజకవర్గానికి సంబంధించిన కనీస అవగాహన, పరిశీలన మనకు తప్పకుండా ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఆ దిశగా ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ సబ్స్క్రైబ్ నొక్కండి. Thank you, thank you very much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.